నమస్తే అల్పన గారు.
నమస్కారం అండి.
అల్పన గారు, రాజు చేసే మూర్ఖపు నిర్ణయం అని చెప్పేసేసి ఒక సామెత ఉంటుంది. ఎప్పుడైనా విన్నారా?
అవును. అవును. హ్మ్.
రాజులు కూడా మూర్ఖులు ఉండేవాళ్ళన్నమాట అప్పట్లో.
చాలా చాలా ఉంటారు.
ఓకే.
అంటే మేము ఏది చేసినా నడుస్తుంది అనే రాజులు ఉంటారు.
నడుస్తుంది అని చెప్పేసి. అఫ్కోర్స్ కొన్ని ప్రభుత్వాలు కూడా అలాగే ఉన్నాయి.
అలాగే తగలబడ్డాయి.
సో దాని గురించి మనం మాట్లాడకూడదు. <chuckles> కాకపోతే ఏంటంటే కొంతమంది ఎలా ఉంటారు అంటే మేమే గొప్ప అనుకునే వాళ్ళు ఏది పడితే అది ఒక రూల్ అనేది పెట్టేసేస్తారు.
హ్మ్.
అలాగే దేనికైనా కానీ ఒక ఎండింగ్ అనేది ఉండాలి. ఎండింగ్ లేకపోతే అసలు అది స్టోరీయే కాదు.
అవును. హ్మ్.
కాకపోతే ఏంటంటే కొంతమంది ఏదైనా జరిగేటప్పుడు డెఫినెట్‌గా దీనికి ఎండింగ్ లేకుండా ఎండ్‌లెస్‌గా జరగాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు.
హ్మ్.
అలానే ఉండాలి అని చెప్పేసి వాళ్ళ డామినేషన్‌తో డిమాండ్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
నిజానికి డామినేషన్‌లు, డిమాండ్‌లు అనేవి పక్కన పెడితే దేనికైనా ముగింపు లేకపోతే ఆ అధ్యాయానికి అందమేముంటుంది?
సో, మీరు ఇలా అన్నారు కాబట్టి దీనికి సంబంధించి ఒక మంచి స్టోరీ చెప్తాను నేను.
ఓకే.
ఓకేనా? మీరన్నట్టుగా ఒక రాజు ఉండేవాడు.
హ్మ్.
ఒక మంచి నగరం. ఆ నగరానికి రాజు. రాజు కూడా చాలా మంచివాడు.
హ్మ్.
మనం అనుకున్న ఇంతకుముందు అనుకున్నట్టుగా మూర్ఖుడేం కాదు.
ఓకే.
కాకపోతే ఒక పిచ్చి ఉండేది ఆయనకి. ఇప్పుడు మీరన్నట్టుగా రకరకాల పిచ్చుల్లో ఇదొక పిచ్చి అన్నట్టుగా కథల పిచ్చి ఉండేది ఆయనకి.
ఓకే.
సో, ఇప్పుడు మనం చేసే కార్యక్రమం కూడా కథలే కాబట్టి, సో, చూసే జనానికి కూడా అదే ఆలోచిస్తారు నాకు తెలిసి.
ఆ! హ్మ్.
ఈ కథల పిచ్చి ఉండేది. అంటే ఆయనకి ఎలాంటి పిచ్చి అంటే కథ, ఇప్పుడు నేను కథ చెప్తున్నాను, అల్పన కథ చెప్తుంది అంటే శ్వేత ఎక్కడో చోట ముగింపు ఉండాలి కదా మేడం అని ఆలోచిస్తుంది. మనం ఎండింగ్ చెప్పేసి కథ కంచికి మనం ఇంటికి వెళ్ళిపోతాం.
యెస్.
అది హ్యాపీగా ఉంటుంది.
హ్మ్.
హ్యాపీ ఎండింగో సాడ్ ఎండింగో ఒక కథకు ఒక ఎండింగ్ అనేది ఉంటుంది కదా, అవసరం అయితేనే కదా దానివల్ల వచ్చే సారం మనం తెలిసేది, సారాంశం తెలుస్తుంది, దానివల్ల వచ్చే నీతి తెలుస్తుంది.
ముగింపు అవసరం కదా! హ్మ్. మనం చిన్నప్పటి నుంచి ఒకటి వింటాం.
కథ చెప్పామంటే
అనగనగా ఒక ఊళ్ళో ఒక రాజు ఉండేవాడు.
రాజు ఉండేవాడు.
అంతేకాని ఆ రాజు ఇప్పటికీ ఉండుంటే ఆ కథ ఎక్కడి నుంచి వచ్చేది?
<chuckles> అదే అనగనగా దగ్గర ఆగిపోయేది.
అదే కదా!
సో అలా ఒక రాజు, ఆ రాజుకి కథల పిచ్చి, కథకి ముగింపు ఉండకూడదు అనే పిచ్చి ఉంది ఆయనకి.
ఓకే.
సో ఈ ముగింపు ఉండకూడదు అని మహామంత్రికి చెప్తాడు. మంత్రే కదా అన్ని మాక్సిమం డిసిజన్స్ కూడా.
హ్మ్.
సో ఆయనకి ఆశ్చర్యం వేస్తుంది, ఏంటి ఈయన కథకి ముగింపు ఉండకూడదు అంటాడు ఏంటి, ఇదేమి చాదస్తం అనుకొని, ప్రకటించండి రాజ్యంలో కథకి ముగింపు లేని కథ ఎవరైతే చెప్తారో వాళ్ళకి నా అర్ధరాజ్యాన్ని నా కూతుర్ని ఇచ్చి పెళ్లి చేస్తానని చెప్తాడు.
వావ్!
సో ఆయన ప్రకటిస్తాడు. ఏం చెప్పి రాజు చెప్పాడంటే చెయ్యాలి కదా, తప్పదు కదా అని. వాడు ఒకడు వస్తాడు. అనగనగా ఇలా రాజు ఉండేవాళ్ళు, ఏడుగురు కొడుకులు ఉండేవాళ్ళు, ఇలా చెప్పి వేటకెళ్ళారు, ఇదంతా చెప్పి ఇలా ముగిసింది అంటే ముగింపు లేదనే కదా ఇతన్ని చెరసాల్లో వేసి బంధించండి లేదా చంపేయండి, ఇలా డిసిజన్స్ వస్తూ ఉంటాయి.
హ్మ్.
ఇలా కథలు చెప్తూ ఉంటారు, రోజు వస్తారు చాలామంది, కథలు చెప్తారు, కథలు ఎండ్ అవుతాయి, వాళ్ళు పాపం చంపేస్తూ ఉంటారు. ఈ రాజు కాస్త మూర్ఖుడైపోయాడు. ఇలా ఫైనల్గా నాకు ముగింపు లేని కథ ఎవరైతే చెప్తారో వాళ్ళను మాత్రమే నా దగ్గర ప్రవేశపెట్టండి, అసలు ఈ కథ ముగింపు ఉంది అంటే ప్రవేశపెట్టద్దు, లేదా వాళ్ళని అక్కడే చంపేయండి అని చెప్తాడు.
ఈ అలా ఇలా ఆ నోట ఈ నోట విని ఎక్కడో ఒక ఊర్లో ఉన్న ఒక చిన్న కుర్రాడికి, ఒక కాస్త జ్ఞానము, కాస్త ఆలోచన శక్తి ఉన్న పిల్లాడికి ఈ విషయం తెలుస్తుంది. రాజు అసలు ఇలాంటి డిసిషన్, ఒక రాజు, ఒక రాజ్యాన్ని పరిపాలించే రాజుకి ఇలాంటి థాట్ రావటం ఏంటి, ఇంత మూర్ఖమైన థాట్ రావడం ఏంటి, ముగింపు లేని కథ అసలు ఎందుకు ఉంటుంది అని ఆలోచిస్తాడు.
హ్మ్.
ఆలోచించి ఎలాగైనా ఈ రాజుకి బుద్ధి చెప్పాలి అనుకొని ఆలోచించి కథని ప్రిపేర్ చేసుకుంటాడు.
హ్మ్.
చేసుకొని వెళ్తాడు. వెళ్ళి మహారాజా నేను కథ చెప్తాను అంటాడు.
హ్మ్.
ముందే అడుగుతాడు, నీ గనక నీ కథ ముగిసిందా నీ తల అయిపోతుంది, చనిపోతావు నువ్వు, ముగింపు లేని కథే కావాలి, అది ముందు ఆలోచించంటే నా కథకు అస్సలు ముగింపు ఉండదు, మీకు ఓపిక ఉండాలి నా కథ వినటానికి, నా కథకు అసలు ముగింపే లేదని చెప్తాడు.
హ్మ్. యెస్. ముగింపు లేని కథ మొదలు పెడుతున్నారా?
ముగింపు లేని కథ మొదలు పెడతాడు.
ఓకే.
సరే మొదలు పెట్టండి. ఒక పెద్ద భాండాగారం, అంటే ధాన్యం రాసులు ఉన్న ఒక పెద్ద భాండాగారం, మన రాజ్యం లాగానే ఒక రాజ్యం, ఒక ఏదో సిరిపురము ఏదో ఒక పురంలో ఒక పెద్ద భాండాగారం ఉంది.
హ్మ్.
ఆల్మోస్ట్ మన రాజ్యం అంతా భాండాగారం, అంటే ఇంత పెద్ద భాండాగారం, ఒక కథ కదా అది, కథలో ఏదైనా సృష్టించుకోవచ్చు.
హ్మ్.
అలాంటి ఒక పెద్ద భాండాగారం ఉంది. అయితే ఒకరోజు ఈ రాజ్యంలో పక్క రాజ్యంలో ఉన్న చీమలకి ఆ రాజ్యంలో ఆహారం దొరకలేదు.
హ్మ్.
అందుకని మెల్లగా నడుచుకుంటూ వెళ్ళి, చీమ ఎంత ఉంటుంది అంతే కదా ఉంటుంది, ఒక చీమ వెళ్ళి ఒక గింజని తీసుకొని ఈ రాజ్యానికి వచ్చింది.
యెస్. హ్మ్. చీమ వెళ్ళి.
చీమ వెళ్ళి ఒక రాజ్యం వెళ్ళింది.
ఓకే.
వెళ్ళి బాగుంది బాగుంది కథ బాగుంది అంటాడు రాజు. అలా ఒక చీమ నడుచుకుంటూ వెళ్తుంది. వెళ్ళి ఒక గింజే కదా దాని నోట్లో పడుతుంది, నాలుగు పట్టుకొని రావాలన్నా దానికి పట్టదు.
హ్మ్.
ఒక గింజ తీసుకుంటుంది, మళ్ళీ నడుచుకుంటూ వస్తుంది. అది 2 రోజులు ఆహారం తింటుంది. ఇది ఆ నోట ఈ నోట ఆ చీమల దానికి ఇక అన్నీ అలా మొదలుపెట్టి దాని కుటుంబంలో ఉన్నవన్నీ వెళ్ళి ఒక్కొక్క చీమ వెళ్తుంది, ఒక్కొక్క గింజ పట్టుకొని మళ్ళీ వస్తుంది అని చెప్తాడు.
హ్మ్.
అంటే ఆ తర్వాత ఏమైంది అంటాడు. అదేమిటి మహారాజా, భాండాగారం గింజలన్నీ అయిపోవాలి, ఒక్కొక్క చీమ వెళ్తుంది, ఒక్కొక్క గింజ పట్టుకొస్తుంది అని చెప్తాడు.
అబ్బా!
<chuckles> సో సరే తర్వాత ఏమైంది, భాండాగారంలో అన్నీ అయిపోయాయి అనుకుందాం అంటాడు రాజు తెలివిగా.
ఆ! ఆ!
అలా ఎలా అయిపోయాం అనుకుంటారు మహారాజా, భాండాగారంలో ఎన్ని లక్షల కోట్ల గింజలు ఉంటాయి, గింజలన్నీ అయిపోవాలి కదా, ఒక్కొక్క చీమ వెళ్తుంది, ఒక్కొక్క గింజ పట్టుకొస్తుంది అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక అలా రోజులు నెలలు అయిపోతూ ఉంటాయి. ఏంటయ్యా నీ గింజలు ఇంకా అయిపోలేదా అంటాడు. ఈ కథ అలాగే కొనసాగుతూ ఉంటుంది.
హ్మ్.
లేదు మహారాజా, ఒక్కొక్క చీమ వెళ్తుంది, ఒక్కొక్క గింజ పట్టుకొని వస్తుంది అంట.
హ్మ్.
ఇంకా తర్వాత రాజు కనిపిస్తుంది. సరే ఇంకా అయిపోయింది, తర్వాత ఏమిటంటే, తర్వాత అయిపోదు మహారాజా, ఒక్కొక్క చీమ వెళ్తుంది, ఒక్కొక్క గింజ పట్టుకొస్తుందంట. బుద్ధి వస్తుంది రాజుకి.
హ్మ్.
సరే నీ తెలివికి నేను మెచ్చుకున్నాను, నా రాజ్యాన్ని నా కూతుర్ని నీకు ఇచ్చి పెళ్లి చేస్తాను అంటే, అప్పుడు చెప్తాడు.
హ్మ్.
మహారాజా, ఎంత మూర్ఖత్వం ఇది. కథ లేని ముగింపు లేని కథ ఉంటుందా అసలెక్కడైనా? మీరున్నారు. ఇంత గొప్ప ప్రభువు. ఇంతమందిని ఇన్ని వేల మందిని మీరు పరిపాలిస్తున్నారు. అందరూ సుభిక్షంగా ఉండాలనుకుంటారు. రేపు మీ తదనంతరం మీ కొడుకో, మీ వంశోద్ధారకుడో మీ గురించి చెప్పాలి అంటే మీ కథకనేది ఒక ముగింపు ఉంటుంది కదా!
హ్మ్.
ముగింపు లేకుండా ఎలా ఉంటుంది మహారాజా? కథలు ఎక్కడి నుంచో పుట్టవు. మన నుంచే పుడతాయి. మన దగ్గర నుంచే పుడతాయి. మనం చేసే పనుల వల్లనే పుడతాయి.
హ్మ్.
అలాంటిదే మీ కథ, నా కథ, నేను చెప్పిన కథ. మీరు చెప్పారు ఇంతమంది ప్రాణాలు పోతున్నాయని ఆలోచించి ఇది నేను సృష్టించిన కథ. ఎక్కడ ఏ సిరిపురం లేదు, ఏ భాండాగారము లేదు, ఏ చీమల గుంపు లేదు. మీకు ఈ విషయం తెలవాలి అని, మీకు విషయం బోధపడాలి అని, ఒక రకంగా బుద్ధి రావాలి అని ఈ విషయం చెప్పాను అంటాడు. రాజు చాలా మెచ్చుకొని అర్ధభాగం కాదు పూర్తి భాగం ఆయనకిచ్చేసి తను దేశాటనకి వెళ్ళిపోతాడనమాట రాజు. సో, ఇక నుంచి ఆ అబ్బాయి రాజవుతాడు.
వావ్!
సో, ఇది కథ కంచికి, రాజేమో అక్కడికి, మనమేమో ఇక ఇంటికి.
<laughs> సూపర్.
అది సంగతి.
అంటే నిజంగానే మూర్ఖత్వాన్ని గూడా ఎదుటి మనిషి వాళ్ళ తెలివితేటలతో చాలా ఈజీగా వాళ్ళని చల్లబరచొచ్చనమాట.
ఆ! హ్మ్.
అంటే లైక్ ఆ రాజుని ఎవ్వరు కూడా కూల్ చేయడం అనేది అంత ఈజీ కాదు.
ఈజీ కాదు. అలాంటి తెలివితేటలు కూడా దబుక్కున ఎవరికీ రావు.
ఆ!
<smacks lips> ఆలోచన కథనే ఆలోచిస్తారు ఎవరైనా.
అవునవును.
ఓన్‌గా థింక్ చేయాలి. ఒక కథను సృష్టించి మొత్తానికి ఈయన బుద్ధి చెప్పాలి అనే ఆలోచన గొప్పది.
యెస్.
మూర్ఖంగా ఉండే వాళ్ళని మూర్ఖుడిని మనకి సామెత ఉంది గదా! కత్తిని కత్తితోనే కొయ్యాలి అని. ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా! ఇంట్లో కూడా ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అని.
ముల్లును ముల్లుతోనే తీయాలి అని.
అలాంటిది ఆయన మూర్ఖపు ఆలోచనని ఒక రకమైన మూర్ఖపు కథతో మొదలుపెట్టి మొత్తానికి అర్ధరాజ్యం కాదు పూర్తి రాజ్యాన్ని స్వాధీనం చేసుకొని చక్కగా ఆయనకు బుద్ధి చెప్పడం జరిగింది కథలో.
హ్మ్. సూపర్ మేడం. అంటే నిజానికి ఒక్కొక్క కథ ఒక్కొక్క యూనిక్‌గా ఎప్పుడు మీరు చెప్తూ ఉన్నారు.
హ్మ్.
కాకపోతే ఏంటి అంటే ఈ కథల వల్ల మాకు మంచి టైమ్ పాస్ మాత్రం అవుతుంది.
<chuckles>
అంటే నాకేదో యాంకరింగ్ చేస్తున్నట్టు లేదిక్కడ. నేను రిలాక్స్ అవుతున్నా ఒక రకంగా చెప్పాలి అంటే.
హ్మ్.
<chuckles> యాహ్!
హ్యాపీగా ఉంది.
చాలా హ్యాపీగా ఉంది.
హ్మ్.
Anyways thank you so much ma'am. Thank you.
Okay.